మన భారతదేశంలో పురాణాల కాలం నుండి ప్రసిద్ధి చెందిన పట్టణాలలో puri ఒకటి. జగన్నాథుడు గిరిజనుల దేవుడని, నీలమాధవుడనే పేరుతో ఇక్కడ పూజలు అందుకుంటాడు. జగన్నాథుడి ఆలయ రహస్యాలు ఎన్నో ఉన్నాయి. మనం అప్పుడప్పుడు వింటూనే ఉంటాం. అయితే ఇక్కడ ఆ దేవుని హృదయం ఇప్పటికీ కొట్టుకుంటూనే ఉంటుందట. అదెలా సాధ్యం? దాని వెనుకనున్న రహస్యమేంటి? ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఒరిస్సా రాజధాని భువనేశ్వర్కి 64 కిలోమీటర్ల దూరంలో ఉన్న పూరికి రైలు, రోడ్డు రవాణా సదుపాయాలు ఉన్నాయి. భువనేశ్వర్, కోణార్క్, puri ఈ మూడింటిని కలిపి గోల్డెన్ ట్రయాంగిల్ అని అంటారు. ఒరిస్సాలోని అతి పురాతనమైన ఈ మూడు క్షేత్రాలు కూడా అద్భుతమైన ప్రదేశాలు. భారతదేశంలో మోక్షాన్ని ప్రసాదించే సప్త తీర్థస్థానాలలో puri ఒకటి. జగన్నాథుడు తన సోదరీ సోదరులైన సుభద్ర, బలరాములతో కొలువు తీరిన పుణ్యక్షేత్రమిది. దేశంలో అన్నా చెల్లెళ్లకున్న ఆలయం ఇది ఒక్కటే. పూరిలో జగన్నాథ రథయాత్ర గురించి, ఒరిస్సాలో బంగాళాఖాతం ఒడ్డునున్న puri క్షేత్ర విశేషాలు ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఆలయం చుట్టూ కోట గోడని తలపించేలా ఎత్తైన ప్రహరీ గోడుంది. దీనినే మేఘనాథ గోడ అని అంటారు. దీని ఎత్తెంతో తెలుసా? 22 అడుగులు. మందిరానికి నాలుగు వైపులా 4 ద్వారాలుంటాయి. తూర్పు వైపు ద్వారం సింహద్వారం. ప్రవేశ మార్గానికి ముందు రెండు వైపులా రెండు పెద్ద రాతి సింహాలుంటాయి. అందుకే దానిని సింహద్వారం అని అంటారు. ఆలయ ప్రవేశ ద్వారం కూడా ఇదే. ఆలయ పరిక్రమణలో అనేక ఉపాలయాలను చూడొచ్చు. ఆలయ నిర్మాణానికి కొన్ని పద్ధతులు ఉంటాయి. ఇక్కడ ముందుగా యజ్ఞ నరసింహుడి పూజలు చేస్తారు. ఒరిస్సా రాజు చోడగంగ దేవుడు ముఖ్య మందిరానికి ప్రతిష్ఠ చేయడానికి ముందుగా ఈ మందిరాన్ని నిర్మించి యజ్ఞ నరసింహుణ్ణి ప్రతిష్ఠించినట్టు మందిరంపై ఉన్న శిలా లేఖనం ద్వారా తెలుసుకోవచ్చు. విమలాదేవి మందిరం ఇది శక్తిపీఠం. ఈమె ఆదిశక్తి రూపం. దక్షయజ్ఞ సమయంలో ఆహుతైన సతీదేవి కాలి భాగం ఈ స్థానంలో పడి మహాశక్తి స్వరూపునైన విమలాదేవి ఆవిర్భవించిందిట. జగన్నాథ మందిరం నిర్మాణమై విగ్రహ ప్రతిష్టాపన అయిన తరువాత విమలాదేవి ఆ మందిరం యొక్క అధికారిణిగా ఉండేదిట. మందిరం పూర్తయిన తరువాత జగన్నాథుడి మందిర ప్రవేశానికి విమలాదేవి అనుమతి కావాల్సొచ్చింది. ఆమె ప్రతిరోజు కూడా జగన్నాథ బలభద్రులకి ప్రత్యేక నైవేద్యాలు సమర్పించిన తరువాత వాటిని తనకు సమర్పించాలనే షరతు పెట్టింది.
ఈ షరతు ప్రకారం ప్రతిరోజు కూడా, అంటే ఇప్పటికీ శ్రీ జగన్నాథునికి నివేదించిన నైవేద్యాన్ని తిరిగి విమలాదేవికి సమర్పిస్తారు. ఆ తరువాతే అది మహాప్రసాదం అవుతుంది. ఈ మందిరం తంత్ర సాధన యొక్క ముఖ్య పీఠాలలో ఒకటిగా చెప్తారు. మిగతా చోట్ల మనం చూసే నవగ్రహాలయాలకు దీనికి కొంచెం భేదం ఉంటుంది. వాటిలో సూర్యుని స్థానం ప్రథమంగా, ఆయన పూజ ముందుగా జరుగుతుంది. కానీ ఇక్కడ ప్రతిష్ఠింపబడిన నవగ్రహాలలో సూర్యుని స్థానం, పూజ కూడా అన్నింటికంటే చివర్న జరుగుతుంది. సూర్య చంద్ర మందిర్ కోణార్కలోని సూర్య దేవాలయం శిథిలమవుతున్న సందర్భంలో అక్కడ ఆది సూర్యుని విగ్రహాన్ని ఇక్కడ స్థాపించారు అంటారు. ఇక్కడ వివాహానికి నిశ్చితార్థాలు కూడా జరుగుతాయి. ఇవే కాక పతిత పావనుడు, విశ్వనాథుడు, శ్రీరాముడు, సత్యనారాయణ స్వామివారు, గణేష్, సర్వమంగళ వంటివి ఉన్నాయి. ఇక్కడ క్షేత్రపాలకుడు భైరవుడు, శ్రీ మహాలక్ష్మి ఆలయం కూడా ఉంది. పూరీ క్షేత్రానికి అందరికీ తెలిసిన పేరు పూరి అయినా ఇంకా చాలా పేర్లున్నాయి. జగన్నాథధామము, శంఖక్షేత్రము, పురుషోత్తమ క్షేత్రము, శ్రీక్షేత్రము, ఉడ్డియాన పీఠము, ఉచ్చిష్ట క్షేత్రము, కుశస్థలి ఇలా అనేక పేర్లున్నాయి. బ్రహ్మపురాణం, నారద పురాణం, పద్మ మరియు స్కంద పురాణాలలో ఈ క్షేత్రం గురించి చెప్పడం జరిగింది. స్కాంద బ్రహ్మ పురాణాల ప్రకారమే చూస్తే మాళవ రాజైన ఇంద్రద్యుమ్నుడు మహావిష్ణువుకి ఆలయం నిర్మించి పూజించాలి అనుకున్నాడు. ఆలయంలో ప్రతిష్ఠించటానికి శ్రీ మహావిష్ణువు యొక్క అత్యంత సుందరమైన విగ్రహం కోసం తన మనుషుల్ని అన్ని చోట్లకి పంపాడు. ఆ రాజు తరపున వెళ్ళిన విద్యాపతి నీలగిరిపై శబరరాజు విశ్వవసు జగన్నాథుణ్ణి నీలమాధవుడనే పేరుతో కొలుస్తున్నాడు అని తెలుసుకుంటాడు. శబరరాజు విశ్వవసుకి ఈ నీలమాధవుడు దొరకడానికి కూడా ఒక కథ ఉంది. శ్రీకృష్ణ నిర్యాణానంతరం పాండవులు శ్రీకృష్ణుని శరీరాన్ని పూరిలోని ఆలయమున్న ప్రదేశంలో ఖననం చేస్తారు. శ్రీకృష్ణుని యొక్క అవయవాలన్నీ శిథిలమైనా కూడా ఆయన గుండె మాత్రం శిథిలం కాదు. ఇది ఒక జ్యోతిలాగా సముద్రంపై తేలియాడుతూ ఉంటే శబరరాజు విశ్వవసు దానిని సేకరించడం జరుగుతుంది. అదే నీలమాధవుని అపురూప విగ్రహం. అప్పట్నుంచి ఆయన దానిని పూజిస్తూ ఉండేవాడు. విశ్వవసు గూడానికి చేరిన విద్యాపతి విశ్వవసు కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. వారి యొక్క నమ్మకాన్ని సంపాదించి నీలమాధవుడి ఉనికి తెలుసుకుని తమ రాజైన ఇంద్రద్యుమ్నుణ్ణి తీసుకుని రావడం జరుగుతుంది. కానీ వారు వచ్చేసరికి ఆ విగ్రహం మాయమైపోతుంది. కలత చెందిన ఆ రాజుకి ఆకాశవాణి సముద్రంలో కొట్టుకొచ్చే దారువుతో విగ్రహం తయారు చేయించమని చెప్తుంది. ఆ ఆదేశం ప్రకారం ఆ రాజు సముద్రంలో కొట్టుకొచ్చిన అతిపెద్ద దుంగను తెప్పిస్తాడు. కానీ దానికి భగవంతుడి రూపాన్నిచ్చే శిల్పి కనిపించడు.
ఇక ఒకరోజు దేవశిల్పి విశ్వకర్మ ముసలివాని రూపంలో వస్తాడు. అలా వచ్చి తానొక్కడే విగ్రహం చేస్తానని, అయితే విగ్రహం తయారయ్యేదాకా తాను తలుపులు మూసుకునే ఉంటానని, ఎవ్వరూ కూడా మధ్యలో తలుపులు తెరవద్దు అంటూ చెప్తాడు. దానికి ఆ రాజు అంగీకరిస్తాడు. ఇక విగ్రహం తయారీ మొదలవుతుంది. శిల్పి పెట్టిన గడువు దాకా ఆగలేని రాజు రాణి ఏం చేస్తారంటే మధ్యలో తలుపులు తెరిచేస్తారు. అయితే అక్కడ శిల్పి ఉండడు. కానీ సగం చెక్కబడిన విగ్రహాలు ఉంటాయి. చింతిస్తున్న రాజుకి వాటినే ప్రతిష్ఠించి పూజించమని అశరీరవాణి ఆదేశిస్తుంది. ఆ రాజు అలాగే చేస్తాడు. అప్పట్నుంచి కూడా ఆ అసంపూర్ణ విగ్రహాలు పూజలు అందుకుంటున్నాయి. జగన్నాథుని ఆలయంలో ముఖ్య విగ్రహాలు దారు నిర్మితాలు. అందుకని వాటిని మారుస్తూ ఉంటారు. దానికి కూడా చాలా నియమాలున్నాయి. అధిక ఆషాఢమాసం వచ్చిన సంవత్సరంలో దైవజ్ఞులు శ్రీ జగన్నాథ శరీర పరివర్తన కోసం వాసేలీదేవి ఆజ్ఞ కోసం ప్రార్థిస్తారు. నూతన విగ్రహాల నిర్మాణానికి కావాల్సిన వేప చెట్టు ఎక్కడ దొరుకుతుందో తెలుసుకోవడానికి మంగళమాయిని ప్రార్థిస్తారు. కలలో దేవి ఆదేశం లభిస్తుంది. అప్పుడు దైవజ్ఞులు 3 దళాలుగా ఏర్పడి ఆ చెట్లు వెతకడానికి వెడతారు. ఆ చెట్లకు కూడా కొన్ని ప్రత్యేకతలుంటాయి. బలభద్రుని విగ్రహానికైతే తెల్లటి కర్ర కావాలి. దానిపై శంఖ చిహ్నం కనిపిస్తుంది. ఆ చెట్టుకు 5 శాఖలుంటాయి. జగన్నాథుని విగ్రహం తయారు చేసే కర్ర మీద చక్రం చిహ్నం ఉంటుంది. ఆ చెట్టుకేమో 7 శాఖలుంటాయి. ఆ చెట్లను వెతికి కనుగొన్న తరువాతే వాటికి పూజలు చేసి ముందు బంగారు గొడ్డలతోనూ తర్వాత వెండి గొడ్డలతోనూ చెట్ల వేళ్లుపై కొట్టి తరువాత ఇనుప గొడ్డలతో వాటిని నరికి ఊరేగింపుగా తీసుకొస్తారు. వీటి దర్శనానికి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తారు. ఆలయానికి ఉత్తర ద్వారం గుండా కలపను కోవెల వైకుంఠం దాకా తీసుకొచ్చి అక్కడ కొత్త విగ్రహాలను తయారు చేస్తారు. కృష్ణ చతుర్దశి రోజున నవకళేబరం యొక్క అతి ముఖ్యమైన విధి ఘట పరివర్తనం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమం అతి రహస్యంగా జరుగుతుంది. అర్ధరాత్రి తరువాత ప్రాచీన విగ్రహం నుండి నవీన విగ్రహంలోకి బ్రహ్మ ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ సమయంలో అక్కడ ఎవ్వరూ ఉండరు. తరువాత పాత విగ్రహాలను కోవెల వైకుంఠంలో సమాధి చేస్తారు. ఆషాఢకృష్ణ చతుర్దశి నుండి శుక్ల నవమి వరకు నూతన విగ్రహాలకు రంగులు వేస్తారు. తరువాతే అమావాస్య రోజు నుంచి భగవంతుడు భక్తులకు దర్శనమిస్తాడు. దీనిని యౌవన దర్శనం అని అంటారు. ఆ రోజున నూతన విగ్రహాల దర్శనార్థం తండోపతండాలుగా అంటే అధిక సంఖ్యలో భక్తులు వస్తారు.
అధిక ఆషాఢమాసంలో ఈ ఉత్సవం ఇటీవలే జరిగింది. భారతదేశంలోనే కాక విదేశాలలో కూడా చాలా ప్రఖ్యాతి చెందింది పూరి జగన్నాథుని రథయాత్ర. ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో శుద్ధ విధియ నాడు ప్రారంభమయ్యే ఈ యాత్ర జగన్నాథుని ఆలయానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండీచా మందిరం దాకా సాగుతుంది. భారీ రథాలలో బలరాముడు, సుభద్ర, జగన్నాథుని విగ్రహాలను ఊరేగిస్తూ తీసుకువెడతారు. భక్తులు ఈ రథం తాళ్లను లాగడానికి పోటీ పడతారు. ఆ సమయంలో పూరి వీధులలో ఇసకేస్తే రాలనంత జనం ఉంటారు. ఈ రథయాత్ర కోసమే ఆలయం ముందు వీధిని అతి విశాలంగా ఉంచడం జరిగింది. ఈ రథంలో ముందుగా బలభద్రుని రథం, తరువాత సుభద్రది, చివరిగా జగన్నాథుని రథాలు సాగుతాయి. ఈ రథాలు వరుసగా 45 అడుగులు, 44 అడుగులు, 43 అడుగుల ఎత్తు ఉంటాయి. అలాగే రథాలకు 16, 14, 12 చక్రాలు ఉంటాయి. రథయాత్ర సాగే ముందు రాజు బంగారు చీపురుతో రథాలను శుభ్రం చేసి ఆ దేవతలను యాత్రకి బయలుదేరమని ప్రార్థించటం ఆనవాయితీ. భగవంతుని ముందు రాజు పేద తేడా లేదనేది నిరూపిస్తుంది ఈ ఆచారం. ఒరిస్సా రాజవంశ.